హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేనైతే sarees తీసుకోవడానికనేసి షాప్ దగ్గరికి వచ్చానండి, మాకు తెలిసిన షాప్ దగ్గరికి. ఇక sarees చూస్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దామనేసి ఇలా వీడియో షూట్ చేశాను. ఈ వీడియో అయితే పండగకి ముందు తీసిందండి. సంక్రాంతి పండగకి ముందు నేను శారీ తీసుకుందామని వెళ్ళానమాట. అప్పుడైతే తీశాను ఈ వీడియో. ఎట్లాగో sarees చూస్తున్నాను కదా, మన ఫాలోవర్స్ ఎవరన్నా ఉంటే చూస్తారు కదా sarees అనేసి నేను చూసే sarees అన్నీ అలా వీడియో తీసి పెట్టానన్నమాట. మీరు కూడా చూస్తూ ఉండండి నాతో పాటు. మీకు ఏదైనా శారీ బాగుంది, నచ్చింది అనిపిస్తే నాకు కూడా చెప్పండి. మీకు ఏ శారీ బాగుందనేది తెలుసుకుంటానన్నమాట. ఏ కలర్ శారీ బాగుంది, ఏది బాగుంది అనేది కామెంట్స్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ sarees అండి ఇవన్నీ అయితేను. ఈ కలర్ చూసారా, లైట్ కలర్ అనమాట. లైట్ కలర్స్ కట్టుకుంటే బాగుంటాయండి చూసిన వాటికంటే కూడాను. ఇక వన్ బై వన్ ఒకటి దానమంటే ఒకటి చూస్తూనే ఉన్నానండి. మనకి 4-5 sarees చూస్తే నచ్చుతాయా? నచ్చవు కదా. చూస్తూ ఉంటే ఎప్పటికో నచ్చిందనమాట. నేను ఏ శారీ తీసుకున్నాను అనేది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. చూసారా, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఈ శారీ కూడా నచ్చిందనమాట నాకు. చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్గా ఉందన్నమాట శారీ. వీటిలో అయితే ఈ 3 కలర్సే ఉన్నాయంటండి. ఈ కలర్స్ పెద్దగా లేవనేసి నేను ఇంకా అవి పక్కన పెట్టి వేరే sarees చూసాను అనమాట. ఇవన్నీ కట్ వర్క్ వచ్చినాయండి, కట్ వర్క్ డిజైన్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా బాగుందండి, వంకాయ రంగు కలరు, చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇక ఇది గ్రీన్ కలరు, ఇవన్నీ బాగున్నాయి. ఇవి అయితే సిల్క్ అండి, సిల్క్ మీద వర్క్లు వచ్చినాయి అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుందండి, పెద్ద హెవీ బార్డర్ వచ్చేసి. ఇది లైట్ పింక్ కలర్ అనమాట. ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న లేటెస్ట్ మోడల్స్ అనమాట. sarees అయితే అసలు వెయిట్ లేవండి, చాలా తేలిగ్గా ఉన్నాయి. ఇదిగోండి ఈ కలర్ చూడండి, ఏనుగులు వచ్చినాయి అనమాట శారీ మీద. ఇవి కూడా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట డిజైన్స్, థ్రెడ్ వర్క్తో వచ్చింది డిజైన్స్. బార్డర్ వచ్చేసి మధ్యలో ఎలిఫెంట్స్ వచ్చినాయి. ఇక ఈ శారీ అయితే ఓపెన్ చేయించానండి, ఎలా ఉందో చూద్దాం అనేసి. లావెండర్ కలర్ మీద చక్కగా పెద్ద థ్రెడ్తో బార్డర్ వచ్చేసి మధ్య మధ్యలో ఇట్లాగా ఫ్లవర్స్ వచ్చినాయి చూసారు కదా. రెడ్ కలర్ ఎల్లో కలర్తో ఫ్లవర్స్ వచ్చేసినాయి. శారీ అంతా స్టోన్స్ వచ్చినాయి అనమాట. చాలా బాగుంది శారీ ఓపెన్ చేసిన తర్వాత అయితే.
షైనింగ్ కూడా ఉందన్నమాట. ఇక ఈ sarees కూడా బాగున్నాయండి. అంచు వచ్చినాయి అనమాట. జార్జెట్ sarees అంట ఇవి. ఇవి కూడా చాలా బాగున్నాయి. అంత వెయిట్ ఏం లేవు కానీ మెత్తగా ఉన్నాయి అనమాట, చాలా సాఫ్ట్గా. దీంట్లో అయితే 2 కలర్సే ఉన్నాయండి. ఇక అంచులు వచ్చినాయి ఉన్నాయి కదా చాలా అనేసి నేను ఇవి కూడా తీసుకోలేదు, చూశాను. కాకపోతే నచ్చిందనమాట. శారీ అయితే చాలా బాగుంది. ఒక శారీకి మించి ఇంకో శారీ ఉందండి. అది ఇది అని కాదనమాట, నాకైతే అన్నీ నచ్చినాయి అనమాట. ఇన్ని శారీస్లో ఏది తీసుకోవాలా అని మళ్ళీ ఒకసారి చూసినవన్నీ మళ్ళీ చూస్తున్నాను అనమాట. మన లేడీస్ ఎక్కడికి వెళ్ళినా అంతే కదండి, చూసిన తర్వాత ఒక 4-5 తీసి పక్కన పెడతాము. దాంట్లో మళ్ళీ ఒక 2 తీసి పక్కన పెడతాం అనమాట. మళ్ళీ ఆ రెండిట్లోంచి ఒకటి తీసి మన లాస్ట్కి ఒక శారీ సెలెక్ట్ చేసుకున్నప్పటికీ చాలా టైం పట్టిద్ది. నేను ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నాను అనుకుంటున్నారు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఆ శారీ ఏంటనేది, మీకు ఎలా ఉందనేది చెప్పండి. ఇదిగోండి, ఇదే అనమాట నేను లాస్ట్కి సెలెక్ట్ చేసుకున్న శారీ. చాలా బాగుందండి. ఈ కలర్ కూడా నాకు లేదు, మొత్తం కట్ వర్క్ వచ్చిందనమాట. ఈ శారీ ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు కూడా నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా లైట్ వెయిట్గాను చక్కగా షైనింగ్గా మెరుస్తూ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. లాస్ట్కి ఫైనల్గా ఈ శారీ అయితే తీసుకున్నాను నేను. చూసారు కదా, ఇలాగా బ్యాక్ డిజైన్ వచ్చిందండి. హ్యాండ్స్కి ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి, బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.